జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు.
సీనియర్ టీడీపీ నాయకులు మరియు డివిజన్ అధ్యక్షులు ఆరిగ శంకర్ ఆధ్వర్యంలో 32 మరియు 34 డివిజన్ నాయకులతో కలిసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అత్యధిక సీట్లు రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆరిగ వెంకటేశ్వరరావు, ఆరిగ శైలజ, కొల్లా హనుమంతరావు, దండే భాస్కర్రావు, మన్నేపల్లి హరికృష్ణ, ఆరిగ చిన్న వెంకయ్య, చిట్టెం శ్రీను, బోలా అంజనీ కుమార్, yes Prasad, Dande Venkateswararao, CH Sudhakar, CH Ashok, CH Raghava, Dande Satish, Gajula Srinivasarao, Dande Nagaraju, Ariga Madhu, Ariga Murali, Thota Madhu, Ariga Siva, 188 booth incharge Ariga Raghava Naidu మరియు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ కాలనీ కట్టింది ఎవరు? ఈ ట్యాంకులకు నీళ్ళు ఇస్తుంది ఎవరు? ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో.
దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈరోజు ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు. ఈరోజు మనకి చాలా శుభదినం. ఈ రాక్షస పాలన నుంచి మనం ఈ రోజు నుంచి విముక్తి పొందాం. ఈ యొక్క అరాచక పాలన కానీ, ప్రజలను హింసించే పాలన కానివ్వండి, అదేవిధంగా రకరకాల ఉద్యోగస్తులను కానివ్వండి, ఉపాధ్యాయులను కానివ్వండి, రకరకాల వాళ్ళని హింసించి ఈరోజు మనం విముక్తి పొందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మన 32వ డివిజన్లో ఈ యొక్క ఆనందోత్సవాలు, ఈ యొక్క ఇవి చేసుకోవటం, ఇది అదేవిధంగా ఈరోజు విజయోత్సవ కేక్ కూడా మనం కట్ చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మనం ఈ గాంధీ బొమ్మ కాడ మన ఆనవాయితీ ప్రకారం దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుంచి గాంధీ తాత బొమ్మ కాడే మనం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవటం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా మనం జనార్దన్ గారి కోసం అందరం జనసేన కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, మనందరం కూడా అందరం కృషి చేసి మనం ఈరోజు ఈ ఫలితాన్ని పొందామంటే అది ప్రతి ఒక్కళ్ళకి ఆనందంగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఎలాగైతే ఉన్నామో అందరం కలిసికట్టుగా ఏ సమస్య ఎలక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏ సమస్య లేకుండా కూడా మనందరం ఒక తాటి మీద నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు 32 డివిజను ప్రజలందరికీ, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు అందరికీ ప్రజానీకం అందరికీ కూడా తెలుస్తుంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందోత్సవాల్లో మునిగిపోయారు. 32వ డివిజన్ అధ్యక్షులు మరి కార్యకర్తల ఆధ్వర్యంలో ఆర్గ శంకర్రావు గారు మరియు 187, 188 బూతుల యొక్క అధ్యక్షులు, కార్యదర్శులు, ఇన్ఛార్జీలు వాళ్ళందరి ఆధ్వర్యంతో బాగా కష్టపడి బ్రహ్మాండమైన మెజారిటీ ఈ ఏరియాలో ఇవ్వడం జరిగింది. ఈరోజు విముక్తి ఆంధ్రప్రదేశ్, విముక్తి వైసీపీ నుంచి మనం ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోగలిగాము. మీరందరూ గమనిస్తే 1952 తర్వాత, అంటే రూలింగ్ పార్టీ ఉన్న తర్వాత రూలింగ్ పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఓడిపోయిన విధానం మనం గమనించినట్లయితే 1952 తర్వాత ఇంత దరిద్రమైన పరిస్థితుల్లో, దారుణమైన పరిస్థితుల్లో ఓటమి చూడటం అనేది 1982 ఎలక్షన్ తర్వాత ఇదే, 52 ఎలక్షన్ తర్వాత ఇదే ప్రథమం అనేది అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మనం ఇప్పుడు అందరూ సీనియర్స్ చూస్తే అంటే 80 years, 85 years, 90 years ఉన్న సీనియర్స్ దగ్గర కానీ మనం వెళ్ళగలిగితే వాళ్ళందరూ చెప్తారు, ఒకే మాట చెప్తారు. అంటే దేశ చరిత్రలో కావచ్చు, ఆంధ్రదేశ చరిత్రలో కావచ్చు, ఇంత దరిద్రమైన పాలనా విధానం అందించిన జగన్మోహన్ రెడ్డి మేము చూడలేదు సార్, ఇన్ని ఎలక్షన్ జరిగినాయి అనే పరిస్థితి మనందరం గమనిస్తూ ఉంటాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వహించి ఒకటే చెప్పారు, అంటే వ్యూహం నాకు వదిలేయండి, ఒకటే చెప్తూ వచ్చారు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలంటే యువతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో మనందరం కలిసి పనిచేయాలి. ఆ విధంగా మనం కూటమిని ఏర్పాటు చేసుకుంటే కానీ ముందు జగన్ పరిపాలన నుంచి జగన్ని ఓడించడమే మనం ధ్యేయంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పరిపాలనా విధానాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, వనరులు ఏ విధంగా సమీకరించుకోవాలని, నిధులు ఏ విధంగా తెచ్చుకోవాలనే విషయం మీద ఆయన గట్టిగా ఆ రోజు 2014 నుంచి అదే ఫైట్ చేస్తున్నారు, అదే మాట మీద ఉన్నాడు. అదేవిధంగా మనం గమనించినట్టయితే మన జూన్ 2వ తేదీ నాటికి 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అంటే విభజిత ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాల పాటు మనకి ఉమ్మడి హైదరాబాద్ని రాజధానిగా చేసుకొని మన నిధులు నియామకాలుగా కావచ్చు, తర్వాత డెవలప్మెంట్స్ విధానాల్లో మనం ఏంది అని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతిపత్తి విషయంలో కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే క్రమంలో 10 సంవత్సరాల పాటు అవకాశం ఇచ్చారు. మన జూన్ 2వ తేదీతో అది పూర్తి అయిపోయింది. ఇక నుంచి
రాష్ట్రంలో పెద్ద పెద్ద ఎత్తున పండగ వాతావరణం నెలకొంది. అందరూ కూడా ఎంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఒక రాక్షస పాలన అంతమొందింది, ఒక తుగ్లక్ పాలన తుడిచిపెట్టుకుపోయిందని ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో ఉన్నారు. అదేవిధంగా రామరాజ్యం రాబోతుంది, ఖచ్చితంగా రామరాజ్యం రాబోతుంది. అలాగే కృష్ణార్జులు లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో మరియు సంక్షేమ పదంలో నడిపిస్తారని ఖచ్చితంగా ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఖచ్చితంగా అన్ని రంగాల మహిళలకు కానీ, యువతకు కానీ, పురుషులకు కానీ, అందరికీ అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరిగిద్ది. ఖచ్చితంగా అభివృద్ధి అనేది 100% జరిగిద్ది. ఇంత యువత ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఓటింగ్ పాల్గొనడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి ఒక ఉత్సాహవంతమైనటువంటి ఆయన నిజాయితీ, నిబద్ధత కూడా తీసుకుపోయింది. యువతలో ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని కలిగించింది. ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వాన్ని మార్చాలి, ఇది తుడిచిపెట్టుకుపోవాల్సిందే. లేకపోతే మనం నిద్రపోయే పరిస్థితి కూడా లేదు. మన భూములు పోతాయి, మనం తినటానికి తిండి కూడా ఉండదు. ఈ ధరలను మనం చేయలేము, జీవించలేము. సామాన్య జీవుడు జీవించటానికి చాలా కష్టతరమైపోయిన పరిస్థితి ఏర్పడింది. ఈ అన్నిటి ఒక రాక్షస పాలన మాత్రం అంతమొందింది. ఖచ్చితంగా రామరాజ్యం వచ్చేసింది. ఖచ్చితంగా అందరూ గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోయే రోజు వచ్చింది. ఈ సంబరం అందరూ ప్రతి ఇంట్లోనూ, ప్రతి కంట్లోనూ కనిపిస్తుంది. ప్రతి ఇంట్లో ప్రతి కంట్లో కళలో కనిపిస్తుంది వాళ్ళ ఆనందం. అసలు ఇది చరిత్ర చూడని విజయం. ఇంతవరకు ఇంత దరిద్రమైన ఓటమి అనేది ఒక జగన్కే దక్కింది. అంత నీచమైన పరిపాలన ఇచ్చాడు ప్రజలకి. ప్రజల్లో అంతటి వెగుటు తేలింది.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ముఖ్యంగా ఈ 151 సీట్లు సాధించి విర్రవీగుతూ అటువంటి ప్రజానాయకుడికి ఇంట్లో కూర్చోబెట్టే విధంగా తయారు చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా చెప్పాలంటే యువతకు ఉపాధి హామీ లేకుండా, అట్లాగే IT కంపెనీలు లేకుండా, అట్లాగే వ్యాపారాలు లాభసాటి లేకుండా, అట్లాగే అన్ని రకాలు కూడా ప్రజలను ఇబ్బంది పాలు చేస్తూ వాళ్ళని నానా విధంగా హింసిస్తూ ఇబ్బంది పాలు చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ చరమగీతం పాడడానికి కంకణం కట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, ఈ హింస జరిగే వ్యక్తి మనకు వద్దు, ఈ హింసించే వ్యక్తి మనకు వద్దు అని. ముఖ్యంగా వాళ్ళని అందుకే ఆయన పిలుపునిచ్చారు, hello AP bye bye YCP అనే నినాదం తీసుకొచ్చారు. ఆ రోజే ఆయన చెప్పారు, కాపులందరూ కలిసి పెద్దల పాత్ర వహించండి, దానికి నేను అండగా ఉంటాను, మిమ్మల్ని నేను వృద్ధిలో తీసుకొస్తానని చెప్పి ఒక మాట ఇచ్చారు. దానివల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం కాపులందరూ కూడా ముక్త కంఠం మీద జనసేన పార్టీ అధ్యక్షుడి మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తూ, బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తూ ఈ 151 సీట్లని దరిదాపుల్లో కూడా లేకుండా 10 సీట్లతో కుదించేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి, మనకి సుఖశాంతులతో నిద్రపోయే.